T V triple nine news కి స్వాగతం. గోదావరి నదిలో స్నానానికి దిగి బాలుడు మృతి చెందిన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో చోటు చేసుకుంది. ఖమ్మంకు చెందిన కొందరు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడులో జరుగుతున్న పెళ్లికి హాజరవ్వడానికి బూర్గంపాడు వచ్చారు. బూర్గంపాడు నుండి ఈ రోజు భద్రాచలం వచ్చి గోదావరి నదిలో స్నానం చేయడానికి నదిలోకి దిగారు. మొత్తం ఐదుగురు పిల్లలు పెద్దలతో కలిసి స్నాన ఘట్టాల ప్రాంతం వద్ద స్నానం చేయడానికి నదిలోకి దిగారు. నదిలో లోతు తెలియక లోపలికి వెళ్లిన పిల్లలు కొట్టుకుపోవడంతో గమనించిన స్థానికులు వెంటనే గోదావరి నదిలోకి దిగి నలుగురు పిల్లల్ని కాపాడారు. ఒక బాలుడు మాత్రం అప్పటికే మృతి చెందడం జరిగింది. మృతులు చెందిన బాలుడి మృతదేహాన్ని స్థానికులు వెలికితీశారు.